Hi friends, you welcome to Shyam Institute. So మనం ఇక్కడ కరెంట్ అఫైర్స్ 11th కదా, కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేస్తున్నాం. జాతీయ సాంకేతిక దినోత్సవం చాలా ఇంపార్టెంట్, చాలాసార్లు అడిగాడు. ముఖ్యమంత్రి సుపోషణ్ యోజన, జ్యోతి పథకం, ఆదిశక్తి అభియాన్, ఇలా స్కీమ్స్ చాలా స్పెషల్ స్కీమ్స్ ఉన్నాయి. వీటితో పాటు కొన్ని మనం అదనపు అంశాలు కూడా డిస్కస్ చేద్దాం. వన్ బై వన్ వెళ్దాం. ఇక్కడ చూడండి, మనకి జాతీయ సాంకేతిక దినోత్సవం, నేషనల్ టెక్నాలజీ డే అంటాం. నేషనల్ టెక్నాలజీ డే మనం మే 11th జరుపుకుంటాం. దీనికి చాలా స్టోరీ ఉందన్నమాట. అంటే ఈ మే 11th జరుపుకోవడానికి రీజన్ ఏంటి, మే 11th ఎందుకు అని అంటే దానికి కారణం ఏంటి అని అంటే మనకి ఈ పోఖ్రాన్ న్యూక్లియర్ టెస్ట్ని, పోఖ్రాన్ న్యూక్లియర్ టెస్టులు రెండు పోఖ్రాన్ న్యూక్లియర్ టెస్టులు జరుగుతాయి. మొదటి పోఖ్రాన్ టెస్ట్ వచ్చి 1974లో ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు జరుగుతుంది. దాన్నే లాఫింగ్ బుద్ధ అని పిలుస్తారు. పోఖ్రాన్ అంటే పోఖ్రాన్ అనేది ప్రాంతం అనమాట, రాజస్థాన్లో ఉంది. అక్కడ ఫస్ట్ టెస్ట్ ఫైర్ చేయడం జరుగుతుంది. రెండవది పోఖ్రాన్ 2 వచ్చేటప్పటికి 1989 మే 11th చేశారు. అది 1989. సో 1998, సారీ 1998లో రెండవది, 98లో మే 11న పోఖ్రాన్ 2, దాన్నే ఆపరేషన్ శక్తి అంటారు. మొదటిది 1974, రెండవది 1998. ఓకేనా? ఈ మే 11న చేశారనమాట. పోఖ్రాన్ 2 వచ్చేటప్పటికి న్యూక్లియర్ టెస్ట్ అనమాట. అణుబాంబు పనిచేస్తుందా లేదా చెక్ చేయడం అంతే కదా, న్యూక్లియర్ టెస్ట్. న్యూక్లియర్ వెపన్స్ పనిచేస్తున్నాయా లేదా, న్యూక్లియర్ బాంబు పనిచేస్తుందా లేదా చెక్ చేయడం అనమాట. అదే పోఖ్రాన్ 2, అది 1998 రాజస్థాన్. పోఖ్రాన్ అనేది రాజస్థాన్లో ప్రాంతం అనమాట, ఎడారి ప్రాంతం కదా. సో అక్కడ టెస్ట్ చేస్తారు, ఎవరికి జనాబాహుళ్యానికి ఇబ్బంది కలగకుండా ఉండాలి కాబట్టి అలాంటి చోట టెస్ట్ చేస్తారు. సో అయితే ఇక్కడ భారత స్వదేశీ ఎయిర్ క్రాఫ్ట్ను ఈ మే 11న ఇంకేమున్నాయంటే ఈ పోఖ్రాన్ 2 టెస్ట్ చేయడమే కాకుండా హంసా 3 అని భారత ఎయిర్ క్రాఫ్ట్ అనమాట, భారత స్వదేశీ ఎయిర్ క్రాఫ్ట్ను ఈ హంసా 3ని అభివృద్ధి చేసింది కూడా అభివృద్ధి చేశారు. దాన్ని పనిచేస్తుందా లేదా అనేది అది కూడా అదే రోజు చెక్ చేశారు. ఇది ఏరోస్పేస్ మనకి అభివృద్ధి చేసింది ఎవరు అంటే National Aerospace Laboratories, National Air Space or Aerospace Laboratories దీన్ని అభివృద్ధి చేయడం జరిగిందనమాట. బెంగళూరుకి చెందిన సంస్థ ఇది. తర్వాత మే 11న డిఆర్డిఓ ఇదే రోజున డిఆర్డిఓ త్రిశూల్ క్షిపణి, త్రిశూల్ అనమాట, దాని పేరేంటి? త్రిశూల్. ఈ త్రిశూల్ క్షిపణిని, అది షార్ట్ రేంజ్, త్రిశూల్ అనేది షార్ట్ రేంజ్ క్షిపణి అనమాట. దీన్ని ప్రయోగాత్మకంగా దీన్ని పరిశీలించడం కూడా జరిగిందనమాట. DRDO surface to air missile అది, అంటే ఉపరితలం నుంచి మనకి ఉపరితలం నుంచి వైమానిక అంటే గాలిలోకి వేసే ఒక క్షిపణి అనమాట. ఓకేనా? ఉపరితలం నుంచి గాలిలోకి వేసే ఒక మనకి క్షిపణి అది, దాన్ని టెస్ట్ చేయడం జరిగిందనమాట. సో మనకి ఇక్కడ కనుక గమనిస్తే మొదటిది పోఖ్రాన్ 2 మే 11న చేశారు. తర్వాత హంసా 3 మనకి ఎయిర్ క్రాఫ్ట్, భారత స్వదేశీ ఎయిర్ క్రాఫ్ట్, బెంగళూరుకి సంబంధించిన aerospace technologies company, aerospace laboratories company ప్రవేశపెట్టింది. తర్వాత మూడవది వచ్చేటప్పటికి త్రిశూల్. ఈ మూడు జరిగింది ఒకే రోజు మే 11న. మరి ఇవన్నీ సాంకేతికతకు సంబంధించిన అంశాలే కాబట్టి వీటిని అప్పటి ప్రధాని మే 11th డేట్ని సాంకేతిక దినోత్సవంగా, జాతీయ సాంకేతిక దినోత్సవంగా జరుపుకోవాలని అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఆ విధంగా 1998లో అనౌన్స్ చేస్తారు. 1999 నుంచి మనము ఈ మే 11ని జాతీయ సాంకేతిక దినోత్సవంగా జరుపుకుంటున్నాం. That is a point. అయితే ఇక్కడ ఈ త్రిశూల్ కానీ, త్రిశూల్ అనుకున్నాం కదా, త్రిశూల్ డిఆర్డిఓ ఇంట్రడ్యూస్ చేసిందని చెప్పుకున్నాం కదా. త్రిశూల్ కానీ ఆకాష్ కానీ, త్రిశూలు, ఆకాష్, అగ్ని, పృథ్వీ, త్రిశూల్, ఆకాష్, త్రిశూల్, ఆకాష్, పృథ్వీ, అగ్ని, వీటినే తాపా అంటారు, TAPA అంటారు, టాపా. త్రిశూల్, ఆకాష్, అగ్ని అండ్ పృథ్వీ ఆర్ పృథ్వీ, అగ్ని. ఈ వీటిని మన అబ్దుల్ కలాం మెకానిజం అయిన అబ్దుల్ కలాం ఇంట్రడ్యూస్ చేసిన IGMDP integrated guided missile development programme కింద వీటిని ప్రవేశపెట్టడం జరిగిందనమాట. Integrated guided missile development programme, ఇది చాలాసార్లు వస్తుంది మనకి. Integrated guided missile development programme కింద దీన్ని ప్రవేశపెట్టారనమాట. ఓకేనా? మిజైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా అని ఎవరిని పిలుస్తారు అంటే అబ్దుల్ కలాంని పిలుస్తారు. ఓకేనా? తర్వాత అగ్నికి సంబంధించి అగ్నిపుత్రి అని ఎవరిని పిలుస్తారు? టెస్సీ థామస్ని పిలుస్తారు. అగ్నిపుత్రి అని టెస్సీ థామస్ని పిలుస్తారు. That's a point. ఇప్పుడు మీరు నాకు కింద కమెంట్ ఏం చేస్తారు అని అంటే, IGMDP తెలిసిపోయింది, ఇది త్రిశూలు, ఆకాష్, పృథ్వీ, అగ్ని కదా. ఇప్పుడు మనకి భారత సైన్స్ దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటారో మీరు నాకు కమెంట్ చేయండి, ఓకేనా? ఇది మనకి జాతీయ సాంకేతిక దినోత్సవం. నేను అడుగుతోంది జాతీయ సైన్స్ దినోత్సవం ఎప్పుడు అనేది నాకు ట్యాగ్ చేయండి, ఓకేనా? సో ఇది మనకి జాతీయ సాంకేతిక దినోత్సవం. నెక్స్ట్ మనకి వెళ్దాం. ఎస్, ఇక్కడ చూడండి, ఇది కూడా ఒక పథకం అన్నమాట. ఆదిశక్తి అభియాన్, ఆదిశక్తి అభియాన్, ఆదిశక్తి. ఈ ఆదిశక్తి అభియాన్ ఏంటి అనేది ఒకసారి చూస్తే మనం ఆదిశక్తి అభియాన్ అనమాట. ఆదిశక్తి అభియాన్ ఈ పథకాన్ని మహారాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిందనమాట. దీని ఉద్దేశం ఏంటి అని అంటే ఎందుకు ప్రవేశపెట్టింది, ఆదిశక్తి అంటే ఏంటి అని అంటే ఇక్కడ ఒక స్పెషల్ థింగ్ ఉంది. అక్కడ ఒక స్పెషల్ సోషల్ యాక్టివిస్ట్ మనకి ఆవిడెవరు అంటే అహల్యాబాయ్ హోల్కర్ అనమాట. అహల్యాబాయ్ హోల్కర్ అని మనకి ఈ మహారాష్ట్రకు చెందిన ఒక సోషల్ యాక్టివిస్ట్, సామాజికవేత్త అనమాట. సామాజిక కార్యకర్తనండి లేదా సామాజికవేత్తనండి. అంటే ఎప్పుడు 300 సంవత్సరాల క్రితమే ఆవిడ ఈ సామాజిక దృక్పథాన్ని పెంచుకొని సామాజిక పనుల పట్ల చాలా ఏకాగ్రతతోటి ఈవిడ చాలా స్పెషల్ యాక్టివిటీస్ని ఆ మహారాష్ట్రలో చేయడం జరిగింది. ఔరంగాబాద్లో మనకి గ్రినేశ్వర్ టెంపుల్ కానీ, ఔరంగాబాద్లో ఉన్న గ్రిష్ణేశ్వర్ టెంపుల్ కానీ, కాశీ విశ్వేశ్వర టెంపుల్ కానీ, ఇలాంటి వాటి కన్స్ట్రక్షన్లో వాటిలో ఈవిడ పాత్ర చాలా ఉందని చెప్తారు. అహల్యాబాయ్ హోల్కర్, అహల్యాబాయ్ హోల్కర్ ఈవిడ 300వ పుట్టినరోజు అనమాట. 300th birth anniversary. 300 పుట్టినరోజు ఎప్పుడు అంటే 1725 మే 31న ఆవిడ పుట్టారు, ఈ నెలలోనే అనమాట. మే 31 1725. 2025కి ఎన్ని సంవత్సరాలు అయినట్టు? 300 సంవత్సరాలు కదా. యా, ఈవిడ పుట్టి 3 సంవత్సరాలు అయిన సందర్భంగా, 300 సంవత్సరాలు అయిన సందర్భంగా రేపు 31కి మే 31 300 సంవత్సరాలు అవుతుంది కాబట్టి ఆ సందర్భంగా ఇక్కడ ఏం చేశారు అని అంటే ఇక్కడ మనకి ఈవిడ పుట్టినరోజు సందర్భంగా ఆదిశక్తి అభియాన్ అనే ఒక స్కీమ్ని ఇంట్రడ్యూస్ చేశారు. ఇది దేనికోసం ఈ పథకం అంటే స్త్రీ సాధికారతను స్త్రీ సాధికారతను పెంపొందించడం కోసం అనమాట. విమెన్ని స్ట్రాంగ్గా చేయడం కోసం, స్త్రీ సాధికారతను పెంపొందించడానికి ఈ పథకాన్ని ప్రవేశపెట్టారనమాట. సో అది దీని కాన్సెప్ట్. సో అహల్యాబాయ్ హోల్కర్ ఎప్పుడు ఏ ఇయర్? 1725 మే 31 ఆవిడ పుట్టినరోజు, సామాజిక కార్యకర్త, మహారాష్ట్రకు చెందిన వ్యక్తి అనమాట. అందుకని దాన్ని 31 ఆవిడ బర్త్ యానివర్సరీ కాబట్టి దాన్ని పురస్కరించుకొని ఇప్పుడే వీళ్ళు ఏం చేశారు అని అంటే ఒక పథకాన్ని ఇంట్రడ్యూస్ చేశారు, ఆదిశక్తి అభియాన్ అని. దీని మెయిన్ ఉద్దేశం ఏంటి అని అంటే విమెన్ ఎంపవర్మెంట్ కోసం అనమాట. విమెన్ ఎంపవర్మెంట్ కోసం, స్త్రీ సాధికారత కోసం, స్త్రీ సాధికారత.
ప్రవీణ్ సూద్ ఏంటి, ఈయన ఎందుకున్నారు వార్తల్లో అది కనుక మనం చూస్తే, ఈ ప్రవీణ్ సూద్ ఎందుకున్నారు అంటే ఇతను యాక్చువల్గా వీళ్ళకి మనకి సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ కానీ, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరీ కానీ, డైరెక్టరేట్ కానీ, డైరెక్టరేట్ are director ఎవరైతే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ ఎవరైతే ఉంటారో వీళ్ళకి 2 సంవత్సరాల పదవీ కాలం ఉంటుంది. దానిని పొడిగించాలి అని అంటే మళ్ళీ మనకి ఏసీసీ ఉంది కదా, క్యాబినెట్ కమిటీ ఆన్ అపాయింట్మెంట్స్ అంటారు, క్యాబినెట్ కమిటీ ఆన్ అపాయింట్మెంట్స్. ఈ క్యాబినెట్ కమిటీ ఆన్ అపాయింట్మెంట్స్ ఏం చేస్తుందంటే ఒక హై లెవెల్ కమిషన్ వేసి వీళ్ళకి టైం పెంచాలా లేదా అనేది టర్న్ చేస్తారు. ఇది ప్రాసెస్ జరిగేది. ఏసీసీ అంటాం, cabinet committee on appointments. So ఈ క్యాబినెట్ కమిటీ ఆన్ అపాయింట్మెంట్స్ ఏదైతే ఉందో ఇది high power committee. High power committee ఎవరెవరు ఉంటారు హై పవర్ కమిటీలో అంటే ప్రధానమంత్రి ఉంటారు, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఉంటారు, తర్వాత అపోజిషన్ లీడర్ ఉంటారు. అపోజిషన్ లీడర్, ప్రధానమంత్రి, chief justice of India, supreme court ప్రధాన న్యాయమూర్తి, ఒక అపోజిషన్ లీడర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఉంటారు. వీళ్ళు ముగ్గురు కలిసి డెసిషన్ తీసుకుంటారనమాట. ముగ్గురు కలిసి ఈ డెసిషన్ తీసుకుంటారు, వీళ్ళకి పొడిగించాలా లేదా అంటే వీళ్ళ సమయం ఉంది కదా, వీళ్ళ టైంని, వీళ్ళ సర్వీస్ టైంని పెంచాలా పెంచచ్చా లేదా అనేది డెసిషన్ తీసుకుంటారు. ఓకేనా? సంవత్సరమా 2 సంవత్సరాలు అనేది చూస్తారు. జనరల్గా అయితే సివిసి ప్రకారం అంటే మనకి కంట్రోల్, మనకి విజిలెన్స్ కమిషన్ ప్రకారం, సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ చట్టం ప్రకారం, సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ చట్టం ఉంది. ఈ చట్టం ప్రకారం అయితే విజిలెన్స్ కమిషన్ చట్టం ప్రకారం వీళ్ళకి 2 సంవత్సరాల సర్వీస్ మాత్రమే ఉంటుంది. దాన్ని ఎక్స్టెండ్ చేయాలి అని కనుక ఉంటే ఆ కమిషన్ ప్రకారం ఈ high power committee, cabinet committee on అపాయింట్మెంట్స్కి సంబంధించిన హై పవర్ కమిటీ వీళ్ళకి కావాలి అంటే ఎక్స్టెండ్ చేసుకోవచ్చు అనమాట. 1 year extend చేసుకోవచ్చు. అలా ఈయన పదవీ కాలాన్ని ప్రవీణ్ సూద్ 2025లో రిటైర్డ్ అవ్వాల్సి ఉంది. ఈయన పదవీ కాలాన్ని ఒక 1 ఇయర్కి ఎక్స్టెండ్ చేయడం జరిగింది. వార్తల్లో ఉన్నారు కాబట్టి ఎవరున్నారు, ఎవరి టైం ఎక్స్టెండ్ చేశారని అడుగుతాడు. ప్రవీణ్ సూద్ ఎవరతను? CBI, central bureau of investigation. Next వన్కి వెళ్దాం. ఎస్, ముఖ్యమంత్రి, ఇక్కడ చూడండి, ముఖ్యమంత్రి సుపోషణ్ యోజన. సుపోషణ్, సుపోషణ్ అంటే ఏంటి అంటే పోషణ వేరు. పోషణ అంటే ఏదో ఒక ఆహారం, సుపోషణ్ అంటే పౌష్టికాహారం. పౌష్టికాహారం, సుపోషణ్ యోజన పౌష్టికాహారాన్ని, మనకి పౌష్టికాహారాన్ని అందించే ఒక ప్రోగ్రామ్ అనమాట. ఎవరు ప్రవేశపెట్టారు ఈ పథకాన్ని అంటే ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్, ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రవేశపెట్టిందనమాట. ముఖ్యమంత్రి సుపోషణ్ యోజన. దీని ద్వారా ఏం చేస్తారంటే అన్ని జిల్లాలలో ఈ రేషన్ ఏవైతే రేషన్ ద్వారా వీళ్ళకి వస్తువులు ఏవైతే ప్రొవైడ్ చేస్తున్నారో వాటిని ఇంటి దగ్గరికే పంపిస్తున్నారు. ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో మనకి ఇంటికే వస్తున్నాయి కదా, అలా ఉత్తరప్రదేశ్లో కూడా పంపిస్తారు. అంతేకాకుండా ఇక్కడ కొన్ని పాయింట్స్ అడిషనల్గా వీళ్ళు యాడ్ చేశారు. ఎవరైతే రిజిస్టర్ చేసుకున్నారో, రిజిస్టర్ చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే ఆధార్ తోటి లింక్ చేసుకొని రిజిస్టర్ చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి 3 నుంచి 6 సంవత్సరాల పిల్లలకి పౌష్టికాహార లభ్యత కోసం, 3 నుంచి 6 సంవత్సరాల లోపు ఉన్న పిల్లలకి పౌష్టికాహార లభ్యత కోసం మనకి ఈ ఉత్తరప్రదేశ్ ప్రభుత్వమే ఒక స్కీమ్ ఇంట్రడ్యూస్ చేస్తామని చెప్పింది. Doctor Bhimrao Ambedkar zero poverty పథకాన్ని ప్రవేశపెట్టింది. జీరో పావర్టీ పథకాన్ని ప్రవేశపెట్టింది ఏప్రిల్ 14న 2025లో ప్రవేశపెట్టారు వీళ్ళు, బర్త్ యానివర్సరీ, అంబేద్కర్ బర్త్ యానివర్సరీన. సో ఈ భీమ్రావ్ అంబేద్కర్ జీరో పావర్టీ కింద వీళ్ళు ఏంటి అంటే పిల్లలకు పౌష్టికాహార లభ్యత కోసం వీళ్ళు ఈ అంగన్వాడీల ద్వారా, అంగన్వాడీలు ఏవైతే ఉంటాయో వాటి ద్వారా వీళ్ళకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోనే, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద పళ్ళు, గుడ్లు, తర్వాత పోతే పాలు, ఇలాంటి పౌష్టికాహారాన్ని అందించే విధంగా ముందుకు వచ్చారనమాట. అదే ఆ స్కీమ్ పేరే మనకేంటి అంటే సుపోషణ్ యోజన, ముఖ్యమంత్రి సుపోషణ్ యోజన. ఎవరు ఇంట్రడ్యూస్ చేశారు? ఏ ప్రభుత్వం? ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం. ఓకేనా? That is a concept. ఓకేనా? సుపోషణ్, బీ క్లియర్. సుపోషణ్ అంటే పౌష్టికాహారం, న్యూట్రిషస్ ఫుడ్ అని, న్యూట్రిషస్ ఫుడ్, పౌష్టికాహారం అని. ఓకేనా? That is a point. Next వన్కి వెళ్దాం. ఎస్, ఇక్కడ చూడండి, జ్యోతి పథకం. సో ఈరోజు మనకి చాలా పథకాలు ఎక్కువ ఉన్నాయి కదా, గుడ్ వన్. జ్యోతి పథకం దీన్ని మనకి ప్రవేశపెట్టింది ఏ రాష్ట్రం అంటే కేరళ రాష్ట్రం. కేరళ రాష్ట్రం ప్రవేశపెట్టింది జ్యోతి పథకం. జ్యోతి పథకం దేనికి అని అంటే వలస కార్మికులు ఒక చోటు నుంచి ఇంకో చోటికి వలసకు వెళ్తారు కదా, ఇలా భారతదేశంలో వలస కార్మికులు ఎక్కువగా ఉన్న రాష్ట్రం కేరళ. వివిధ పనుల కోసం ఏంటి అంటే ఇక్కడికి కేరళకి వలస వస్తూ ఉంటారు. దాదాపుగా లెక్కల ప్రకారం ఏంటి అంటే 35 లక్షల పైన వలస కార్మికులు ఈ రాష్ట్రంలో ఉన్నారు అనేది ఒక అంచనా. ఈ వలస కార్మికులు వచ్చినప్పుడు వాళ్ళతో పాటు వాళ్ళ పిల్లలు వస్తారు కదా, మరి వాళ్ళకి ఎడ్యుకేషన్ ఎలాగా, ఫుడ్ ఎలాగా, ఇలాంటి వాటిని ఫోకస్ చేయడానికి ఈ కేరళ ప్రభుత్వం ఇంట్రడ్యూస్ చేసిన పథకమే జ్యోతి పథకం. చాలా స్పెషల్గా ఉంది కదా, చాలా గ్రేట్ కూడా కదా. Yeah, that is a point. వలస విద్యార్థులు, వలస కార్మికుల విద్యార్థులు ఎవరైతే ఉంటారో, అంటే వాళ్ళ పిల్లలు ఎవరైతే ఉంటారో ఆ విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని ప్రవేశపెట్టిన కార్యక్రమమే మన జ్యోతి పథకం.
దీనిలో ఏంటి అని అంటే ఆధార్ లింక్డ్ మైగ్రాంట్ రిజిస్ట్రీ అంటారు. ఆధార్ లింక్డ్ మైగ్రాంట్ రిజిస్ట్రీ ALMR అంటారు. ఆధార్ లింక్డ్ మైగ్రాంట్ రిజిస్ట్రీ. దీనిలో వీళ్ళు నోట్ చేసుకోవాలన్నమాట, అంటే రిజిస్టర్ అయి ఉండాలన్నమాట. వాళ్ళ ఆధార్ నెంబర్ తోటి వీళ్ళు రిజిస్టర్ అయి ఉండాలి. వీళ్ళు ఈ రాష్ట్రానికి చెందిన వాళ్ళు, ఈ పని మీద ఇక్కడికి మూవ్ అయ్యారు అని, ఈ పని మీద అనేది తెలియదు కానీ వీళ్ళు ఆధార్ నెంబర్ తోటి లింక్ చేసుకున్న మైగ్రాంట్ రిజిస్ట్రీ ఏదైతే ఉందో దానిలో నోటిఫై అవ్వాలి. అంటే మనకి ఆధార్లోనే ఆప్షన్స్ ఉంటాయి, మైగ్రాంట్ రిజిస్టర్ అనే ఆప్షన్ ఒకటి ఉంటుంది, అది మనకి ఈ సేవా కేంద్రాల్లో చేసేస్తారనమాట. సో అది దాన్ని తీసుకొని దానిలో రిజిస్టర్ అయి ఉండాలి. తర్వాత ఆధార్ లింక్డ్ మైగ్రాంట్ రిజిస్ట్రీ తర్వాత 3 నుంచి 6 సంవత్సరాలు ఉన్న పిల్లలకి ఎవరైతే ఉంటారో 3 నుంచి 6 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళకి ప్రభుత్వ పిల్లల భద్రతా కేంద్రాలు ఉంటాయి. అంటే ఆల్మోస్ట్ క్రచ్ లాంటివి అనమాట, పిల్లలకి క్రచ్ లాగా ఉంటాయి. సో వాళ్ళకి కావాల్సిన సదుపాయాలన్నీ అక్కడ కలగజేస్తారు. 6 సంవత్సరాలు దాటిన వాళ్ళకైతే కనుక ప్రభుత్వ పాఠశాలలకు వీళ్ళని అనుసంధానం చేస్తారు. గవర్నమెంట్ స్కూల్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళకి అనుసంధానం చేసి 6 సంవత్సరాలు దాటిన వాళ్ళని ఆ స్కూల్కి 6 సంవత్సరాలు దాటితే ఎలిజిబుల్ కదా, ఫస్ట్ క్లాస్కి వెళ్ళడానికి స్కోప్ ఉంటుంది కాబట్టి ఆ స్కూల్కి వెళ్ళే ప్రక్రియని కొనసాగిస్తారనమాట. చాలా స్పెషల్గా ఉంది కదా, that's one. So దీని మరి ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే సంస్కృతి పెంపొందించడం ఒకటి జరుగుతుంది, తర్వాత దాంతోపాటు ఎడ్యుకేషన్ కూడా వస్తుంది. ఎందుకంటే కేరళ మీకు గమనించండి, కేరళ ఎర్నాకుళం అని విని ఉంటారు. 2011 సెన్సస్ ప్రకారం 100% అక్షరాస్యత ఉన్న రాష్ట్రం అది. ఇప్పుడు ఈ వలస కార్మికులు వెళ్ళడం వల్ల మొత్తం ఓవరాల్గా కనుక వీళ్ళు చదువుకోకుండా అది తిరుగుతున్నారనుకోండి, ఉన్నారనుకోండి పిల్లలు, వాళ్ళ వల్ల ఏమవుతుంది, ఓవరాల్గా అక్షరాస్యత శాతం తగ్గిపోతుంది కదా, స్టేట్దే తగ్గిపోతుంది కదా. సో మరి అది నివారించడానికి ఇదొక సదుపాయం అనమాట. That is a point. So ఇక్కడ అభివృద్ధి ద్వారా, విద్యా సంస్కృతి అభివృద్ధి ద్వారా సామాజిక సమ్మిళితి అంటే మనకి సోషల్ ఇన్క్లూజన్ కుదురుతుంది. అందరినీ ఒక తాటి మీదకే, బాగా డబ్బులున్న వాళ్ళు లేని వాళ్ళు అందరినీ ఒకే తాటి మీదకి తీసుకొచ్చిన పద్ధతి అవుతుంది అనేది వీళ్ళ కాన్సెప్ట్ అనమాట. So that is one. A state జ్యోతి పథకాన్ని ఇంట్రడ్యూస్ చేసిన state Kerala. That is a point. Next వన్కి వెళ్దాం. ఎస్, ఇక్కడ చూడండి, అదానీ గ్రూప్తో భూటాన్ అవగాహన ఒప్పందం. అవగాహన ఒప్పందం అదానీ గ్రూప్ తోటి. అదానీ వచ్చేటప్పటికి మనకి విద్యుత్, అదానీ విద్యుత్ అనమాట, జల విద్యుత్, ఇక్కడ జల విద్యుత్ దీనికి ఒప్పందాన్ని కుదుర్చుకుంది అని అంటున్నాడు. Druk green power corporation DGPC అనమాట. డ్రక్ గ్రీన్ పవర్ కార్పొరేషన్ ఇది భూటాన్కి చెందిందనమాట. ఇది మనకి అదానీ గ్రూప్ తోటి, భారతదేశానికి చెందిన అదానీ గ్రూప్ తోటి ఇది ఒప్పందాన్ని కుదుర్చుకుంది. ఇద్దరు సమిష్టిగా కలిసి దాదాపుగా 5 గిగావాట్ల జల విద్యుత్ 5 గిగావాట్లు ఉత్పత్తి చేయాలి అనేది వీళ్ళ ఆలోచన అనమాట. అంటే దాదాపుగా 500 మెగావాట్లు, లేదా 5 గిగావాట్లు అనండి, 500 మెగావాట్లు అనండి. సో అది ప్రవేశపెట్టాలి. ఎక్కడ ఈ ప్రాజెక్ట్ అంటే భూటాన్లో అనమాట. భూటాన్లో వాంగ్చూ జల విద్యుత్ ప్రాజెక్ట్ కోసం అనమాట. వాంగ్చూ జల విద్యుత్ ప్రాజెక్ట్ కోసం 570 నుంచి 900 మెగావాట్ల కెపాసిటీ ఉన్న ఆ పర్టికులర్ విద్యుత్ ప్లాంట్ అంటే ప్లాంట్ కెపాసిటీ అనమాట అది. దీనిలో ఒక 5 ఏళ్ల స్పాన్లో 5000 మెగావాట్ల దాకా ఎనర్జీని ప్రొడ్యూస్ చేయాలనేది పాయింట్. రీసెంట్గానే మనం నేపాల్ తోటి ఇలాంటి అగ్రిమెంటే టర్న్ చేసుకున్నాం. బట్ అయితే అది 25 సంవత్సరాలకు అనమాట. ఇది వచ్చేటప్పటికి లిమిటెడ్ పీరియడ్కే. బట్ 5000 మెగావాట్లు లేదా 5 గిగావాట్ల జల విద్యుత్, ఇది జల విద్యుత్ ప్రొడ్యూస్ చేయాలనేది పాయింట్ అనమాట. ఓకేనా? That's a concept. ఏ దేశంతో? భూటాన్ తోటి. ఎవరు? అదానీ గ్రూప్ అనమాట. అదానీ గ్రూప్ జల విద్యుత్ ఇది. తర్వాత నెక్స్ట్ వన్కి వెళ్దాం. జేమ్స్ అనేది బుక్ పేరు అనమాట. జేమ్స్ పెర్సివల్ ఎవరెట్ ఇది మనకి the New York times book రివ్యూలో కనిపించిన బుక్ అనమాట. స్పెషల్ ఫిక్షన్ నావెల్ ఇది. స్పెషల్ ఫిక్షన్ నావెల్ ఎవరిది అని అంటే New York times best seller. నిన్న మనము పులిట్జర్ ప్రైజ్ చెప్పుకున్నప్పుడు చెప్పుకున్నాం. నిన్నటి కాన్సెప్ట్స్లో పులిట్జర్ ప్రైజ్ చెప్పుకున్నప్పుడు పులిట్జర్ ప్రైజ్ గురించి మాట్లాడుతూ ఒక పాయింట్ చెప్పాను. ఏమని అంటే పులిట్జర్ ప్రైజ్ మనకి 3 ఫీల్డ్స్లో ఇస్తారని, జర్నలిజం అని, లెటర్స్ అని, తర్వాత పోతే మ్యూజిక్లో ఇస్తారని చెప్పుకున్నాం. లెటర్స్ జర్నలిజంకి నిన్న చెప్పుకున్నాం. 4 అవార్డులు మనకి న్యూయార్క్ టైమ్స్కి వచ్చిందని చెప్పుకున్నాం కదా. ఫోటోగ్రాఫర్, బెస్ట్ ఫోటోగ్రాఫర్ అని, ఎడిటర్ రిపోర్టింగ్ మోడ్లో అని ఇలా చెప్పుకున్నాం. ఇప్పుడు ఏంటి అంటే ఇక్కడ కాంటెక్స్ట్ ఏంటి అంటే ఫిక్షన్, లెటర్స్ అన్నాం కదా, లెటర్స్, బుక్స్, రైటర్స్కి కూడా ఈ పులిట్జర్ ప్రైజ్ అనౌన్స్ చేయొచ్చు. లెటర్స్ కాంటెక్స్ట్లో ఫిక్షన్కి రిలేటెడ్గా బుక్స్ అనమాట. ఫిక్షన్ బుక్స్ ఏవైతే ఉన్నాయో వాటికి అవార్డు ఇవ్వచ్చు. అలా ఈ కేటగిరీలో షార్ట్ లిస్ట్ అయ్యి ఫైనల్ అయిన బుక్ ఏది అని అంటే జేమ్స్. బుక్ పేరు జేమ్స్, పులిట్జర్ ప్రైజ్. ఓకేనా? సాహిత్యానికి, ఇది లిటరేచర్కి ఇస్తున్న అవార్డు అంతే కదా, సాహిత్యానికి ఇస్తున్న అవార్డు. సో లెటర్స్ అన్నాం అక్కడ, అది లిటరేచర్ అనమాట. సో ఈ జేమ్స్ అనేది పుస్తకం పేరు గుర్తుంచుకోండి. దీన్ని రాసింది ఎవరు అని అంటే మనకి పెర్సివల్ ఎవరెట్ అనమాట. పెర్సివల్ ఎవరెట్, ఇదిగోండి పెర్సివల్ ఎవరెట్. పెర్సివల్ ఎవరెట్ ఇతను ఆన్ టెల్నేస్, పెర్సివల్ ఎవరెట్ అండ్ ఆన్ టెల్నేజ్ వీళ్ళిద్దరూ స్వచ్ఛందంగా, అంటే వీళ్ళిద్దరూ రాసిన బుక్ అనమాట ఇది. ఫిక్షన్ కేటగిరీలో మనకి పులిట్జర్ ప్రైజ్ వచ్చిందనమాట. పులిట్జర్ నిన్న చెప్పుకున్నాం ఆల్రెడీ. పులిట్జర్, ఈ పులిట్జర్ ప్రైజ్ వచ్చిన బుక్ ఇది. The Percival Everett, New York టైమ్స్కి చెందిన ఇతను మార్క్ తైవాన్ అనే ఒక పర్సన్ క్లాసిక్ స్టోరీ అనమాట ఇది, ఈ జేమ్స్ అనేది. సో దాని గురించి ఉన్న పుస్తకం అనమాట. తర్వాత ఇతను ఎవరు అంటే ఆన్ టెల్నేస్ అనేది అతను ఎవరు అంటే ఎడిటోరియల్ కార్టూనిస్ట్ అనమాట, వాషింగ్టన్ పోస్ట్ కార్టూనిస్ట్. సో ఇక్కడ ఇతను మనకి రైటర్.
పెర్నైవల్ ఎవర్ట్ అన్నాం కదా, అతను అనమాట. పెర్నైవల్ ఎవర్ట్ అతను ఇంకొకరితో కలిసి ఆన్ టెల్నేస్తో కలిసి ఈ బుక్ రాయడం జరిగింది. వీళ్ళకి పుల్జర్ ప్రైజ్ సాహిత్యానికి, లెటర్స్ కేటగిరీలో, లెటర్స్ కింద, అదే సాహిత్యానికి లిటరేచర్ కింద వీళ్ళకి ఈ అవార్డుని అనౌన్స్ చేయడం జరిగింది. ఏ కేటగిరీ? ఫిక్షన్ కేటగిరీ, ఫిక్షన్ అనమాట. ఫిక్షన్ నావెల్స్కి ఇవ్వడం జరిగింది అనమాట. మా బుక్ పేరేంటి? James. What is the name of the book? James. That is one. Next వన్కి వెళ్దాం. ఎస్, మూడు జనసురక్ష పథకాలు. జనసురక్ష పథకాలు, ఈ మూడు జనసురక్ష పథకాలు. జనసురక్ష అంటే ఏంటి అంటే సామాజిక భద్రతకి అనమాట. జన్ సురక్ష, జన్ సురక్ష అంటే సామాజిక భద్రత, సోషల్ సెక్యూరిటీకి రిలేటెడ్ బుక్స్ అనమాట ఇవి. సరే, స్కీమ్స్ అనమాట. సోషల్ సెక్యూరిటీకి సంబంధించిన, సామాజిక భద్రతకి సంబంధించిన మూడు పథకాలు. ఈ మూడు పథకాలు ప్రారంభించి మే 9వ తారీఖుకి 10 సంవత్సరాలు అయిందనమాట. మే 9కి 10 సంవత్సరాలు అయింది. దాదాపుగా ఈ జనసురక్ష పథకాలు బాగా జనాల్లోకి బాగా డీప్గా వెళ్ళాయి. అందరూ చాలామంది, దాదాపుగా 82 కోట్ల మంది, 82 కోట్ల అకౌంట్లు ఓపెన్ చేయడం, వీళ్ళు ఈ పథకాలని దాన్ని ఫోకస్ పథకాలని ఎంచుకోవడం కూడా జరిగిందనమాట. అలా ప్రాముఖ్యత పొందిన ఈ మూడు పథకాలు ఏంటో చూద్దాం. ఈ మూడు పథకాలు, ఒకటి ప్రధానమంత్రి జీవన్ జ్యోతి, ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన, ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన, అటల్ పెన్షన్ యోజన. ఈ మూడు పథకాలు అనమాట. స్టార్ట్ చేసి 10 సంవత్సరాలు అయింది. 2015 మే 9న వీటిని ప్రారంభించారు. ఇవాళకి 2025 కదా, 2025 మే 9కి ఇవి స్టార్ట్ చేసి 10 సంవత్సరాలు అయిందనమాట. అందుకని వీటిని మనం ఒకసారి టచ్ చేస్తున్నాం. క్వశ్చన్ కూడా రీసెంట్గా ఏ పథకాలు క్రింది వారిలో ఏ పథకాలు ప్రారంభించి 10 సంవత్సరాలు అయిందనో, 10 సంవత్సరాలు అయిన పథకాలు ఏది కాదనో అడుగుతాడు క్వశ్చన్. సో అలాగనమాట. ఇక్కడ చూడండి, ఈ మూడు పథకాలు ఒకసారి బ్రీఫ్ చూద్దాం, what is what అనేది చూద్దాం. ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన, ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన, అటల్ పెన్షన్ యోజన. ఇది సింప్లిఫై చేసుకుంటే మనం ఒకసారి ఇది ఒకటి పాయింట్ టు పాయింట్ చూస్తే, సురక్ష బీమా అంటే ఏంటి అని అంటే, సురక్ష బీమా అంటే ఇది జనరల్ ఇన్సూరెన్స్. జీవన్ జ్యోతి బీమా యోజన అంటే ఇది లైఫ్ ఇన్సూరెన్స్, ఇది జీవిత బీమా, ఇది సహజ బీమా, నా జనరల్ ఇన్సూరెన్స్ అనమాట. ఇది వచ్చేటప్పటికి అటల్ పెన్షన్ యోజన అంటే పెన్షన్ ఫెసిలిటీ, పెన్షన్ ఇది అసంఘటిత రంగ కార్మికులకు ఇస్తారు అటల్ పెన్షన్ యోజన. ఈ జీవన్ జ్యోతి సురక్ష బీమా ఇది ఎవరైనా తీసుకోవచ్చు. బట్ ఇక్కడ ఏజ్ లిమిట్, ఏజ్ కండిషన్ అయితే ఉంటుంది. ఏజ్ కండిషన్ చాలా స్పెషల్గా ఉంటుంది. ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన, ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన, ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన, ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన, ఈ రెండింటిలో జీవిత బీమా కింద 2 లక్షల రూపాయలు కవరేజ్ అవుతుంది అనమాట. 2 లక్షలు కవర్ అవుతుంది. తర్వాత ఇక్కడ సురక్ష బీమా కనుక అయితే 18 సంవత్సరాల నుంచి 70 సంవత్సరాలు ఉన్న వాళ్ళందరూ ఎలిజిబులే. అంటే ఏమైనా యాక్సిడెంట్స్ జరిగితే లేదా వాళ్ళు చనిపోతే ఏం చేస్తారు అంటే వాళ్ళకి సురక్ష బీమా కింద 2 లక్షల రూపాయలు ఇస్తారు. అదే లైఫ్ ఇన్సూరెన్స్ కనుక అయితే 18 నుంచి 50 సంవత్సరాల వాళ్ళు ఎలిజిబుల్. 18 నుంచి 50 సంవత్సరాల వాళ్ళు ఎలిజిబుల్ ఇక్కడ ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన కింద. ఇక్కడ వచ్చినప్పటికీ దీనికి ఏంటి అని అంటే సంవత్సరానికి మనం ఎంత కట్టాలి, ప్రీమియం ఎంత కట్టాలి అంటే సురక్ష బీమా యోజన అయితే 20 రూపాయలు కట్టాలి, సంవత్సరానికి 20 రూపాయలు కట్టాలి సురక్ష బీమా యోజన అయితే. అదే జీవన్ జ్యోతి బీమా యోజన అయితే సంవత్సరానికి 436 రూపాయలు కట్టాలి. దీన్ని పెంచారు ఈ మధ్య, అంతకుముందు 330 రూపాయలు ఉండేది, 436 రూపాయలు చేశారు. సురక్ష బీమా యోజన అంతకుముందు సంవత్సరానికి 12 రూపాయలు ఉండేది, దాన్ని 20 రూపాయలు చేశారు. అయితే ఇక్కడ వీటిని మనకి ఈ సంవత్సరానికి కట్టుకోవచ్చు, నెలవారీ కట్టుకోవచ్చు, ఆ అమౌంట్ని ఎలాగైనా హోల్డ్ చేసుకోవచ్చు. ఈ అటల్ పెన్షన్ యోజన వచ్చినప్పటికీ అటల్ పెన్షన్ యోజనలో మనము 1000 రూపాయల నుంచి 5000 రూపాయల వరకు, 1000 రూపాయల నుంచి 5000 రూపాయల వరకు మనము ఎవ్రీ మంత్ కట్టుకోవచ్చు, లేదా క్వార్టర్లీ వన్స్ 3 నెలలకు ఒకసారి కట్టచ్చు, సంవత్సరానికి ఒకసారి కట్టుకోవచ్చు. అవన్నీ ఏంటి అంటే 40 సంవత్సరాలు దాటిన తర్వాత మనకు ఆ ఫెసిలిటీ ఇస్తారు. ఇది మరి ఎలిజిబిలిటీ ఎంత? 18 నుంచి 40 సంవత్సరాలు. ఈ మూడు చాలా ఇంపార్టెంట్ ఇయర్స్. జీవన్ జ్యోతి బీమా యోజన 18 నుంచి 50 సంవత్సరాలు, సురక్ష బీమా యోజన 18 నుంచి 70 సంవత్సరాలు, అటల్ పెన్షన్ యోజన 18 నుంచి 40 సంవత్సరాలు. దీనిలో కట్టాల్సిన ప్రీమియం ఎంత అంటే ప్రధానమంత్రి సురక్ష బీమా యోజనలో సంవత్సరానికి 20 రూపాయలు, జీవన్ జ్యోతి బీమా యోజనలో సంవత్సరానికి 436 రూపాయలు. అదే అటల్ పెన్షన్ యోజనకు వచ్చేటప్పటికి మనం మన ఇష్టం, అది 1000 నుంచి 5000 రూపు ఎంతైనా ఆప్ట్ చేసుకోవచ్చు. అది నెలవారీ కట్టచ్చు, త్రైమాసికం కట్టచ్చు, అర్ధవార్షికం కూడా కట్టుకోవచ్చు. బట్ ఇది ఎవరికి ఈ పెన్షన్ యోజన అంటే అసంఘటిత రంగంలో ఉన్న వాళ్ళకి మాత్రమే. అంటే ఎలాంటి గవర్నమెంట్ జాబ్ కానీ ఎలాంటి ఉద్యోగం ప్రైవేట్ ఉద్యోగం కానీ లేని వాళ్ళు, అన్ఆర్గనైజ్డ్ ఎవరైతే ఉంటారో అన్ఆర్గనైజ్డ్కి అనమాట. అంటే ఇంత ఇన్కమ్ అంటూ నెలకు వచ్చే వాళ్ళు ఎవరైతే ఉండరో వాళ్ళకనమాట, అసంఘటిత రంగంలో ఉన్న వాళ్ళకే అనమాట. గవర్నమెంట్ ఎంప్లాయీలు వాళ్ళు కట్టడానికి కాదు ఈ పథకం. ఓకేనా? That's a point. ఇక్కడ కాన్సెప్ట్ మనం ఏం చేయొచ్చు అంటే వీటిని ఈ సురక్ష బీమా యోజన, జీవన్ జ్యోతి బీమా యోజన అయినా అటల్ పెన్షన్ యోజన అయినా మన అకౌంట్ నుంచి డైరెక్ట్గా ఆటో డెబిట్ అయ్యే ఫెసిలిటీ కూడా పెట్టుకోవచ్చు. ఆ బిల్లు జనరేట్ అవ్వగానే మన అకౌంట్ నుంచి దాన్ని కట్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. That is a point. So తర్వాత మరణించినా కానీ లేదా వైకల్యం ఏదైనా వచ్చినప్పుడు ఈ అమౌంట్ని ప్రొవైడ్ చేస్తారు. దేనిలో? సురక్ష బీమాలో. అదే కనుక జీవన్ జ్యోతి బీమా యోజన అయితే మరణించిన తర్వాత ఈ 2 లక్షలు ఇస్తారు. ఓకేనా? 2 లక్షల రూపాయలు ఇస్తారు. ఇదైతే కనుక అటల్ పెన్షన్ యోజన మనం 18 నుంచి మనకి 40 సంవత్సరాలు వచ్చేదాకా కట్టాలి దీన్ని. ఇవి ఇచ్చేది ఎప్పుడు ఇస్తారు అంటే 60 సంవత్సరాలు, మనకి 60 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఇస్తారు. 60 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఈ అమౌంట్ని పెన్షన్ రూపంలో మనకి రిటర్న్ ఇస్తారనమాట. ఎప్పటిదాకా? మనం బతుకున్న దాకా ఇస్తారు, లాస్ట్ దాకా ఇస్తారు. That's a point. So ఇక్కడ వచ్చేటప్పటికి రకరకాల ఏజెన్సీలు ఇప్పుడు దాదాపుగా అన్ని బ్యాంకులు ఈ మూడింటిని ప్రొవైడ్ చేస్తున్నాయి. అన్ని బ్యాంకులు ఈ మూడింటిని ప్రొవైడ్ చేస్తున్నాయి అనమాట. అది తెలుసుకుంటే సరిపోతుంది. That's a point. So ఇవి మనకి ఈ మూడు జన్ సురక్ష, పథకాలు, ఈ 10 సంవత్సరాలు పూర్తి చేసుకున్న పథకాలు అనమాట. సో అది కాంటెక్స్ట్. నెక్స్ట్ వన్ చూస్తే మనం ఇవి ఇవాళ కరెంట్ అఫైర్స్. రేపటి కరెంట్ అఫైర్స్లో కలుద్దాం, ఇంకొన్ని కాన్సెప్ట్స్ డిస్కస్ చేద్దాం. Thank you and all the best.